Hello all, welcome back to Family Flavours. ఈరోజు మనం టమాటో కొత్తిమీర పచ్చడి చాలా టేస్టీ అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసేసుకుందాం ఈ వీడియోలో. ఇది రైస్లోకైనా దోశలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. దీనికోసం ముందుగా మనం టమాటాలు కడిగి శుభ్రం చేసుకోవాలి. ఒక చిన్న కట్ట కొత్తిమీర కూడా కడిగి శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకుందాం. టమాటాలు బిగ్ సైజ్ కట్ చేశాను, ఒక్కో టమాటా 4 పీస్ వచ్చేలాగా. అండ్ పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి రెమ్మలు. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 5 to 6 spoons oil వేడి చేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, వీటన్నిటిని వేసి మాడకుండా దోరగా వేయించుకోవాలి. మాడితే చట్నీ టేస్టే మారిపోతుంది. సో మాడకుండా కేర్ఫుల్గా వేయించుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాం. నేను తీసుకున్న క్వాంటిటీ అప్రాక్సిమేట్లీ 300 గ్రామ్స్ ఉంటాయండి టమాటోస్. వాటికి మేము మీడియం స్పైస్ ఇష్టపడతాం కాబట్టి ఇవి సరిపోతాయి. పచ్చిమిర్చిలో ఉన్న పచ్చి వాసన పోయే వరకు దూరగా వేయించుకొని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇందులోనే ఆయిల్ మిగిలి ఉంటుంది. ఆ ఆయిల్ని మరలా కడాయిలోకి షిఫ్ట్ చేసేసుకుని అందులోనే టమాటా కొత్తిమీర కూడా మగ్గించేసుకుందాం. ఈ టమాటాల్లో కొద్దిగా పసుపు, పావు టేబుల్ స్పూన్ ఉంటుంది, ఆ పసుపు వేసి మగ్గించుకుందాం. టమాటాలు బాగా స్మాష్ అవ్వాల్సిన అవసరం లేదు, పైన స్కిన్ స్మూత్గా అయితే సరిపోతుంది. మనం ఈలోపు ముందు ప్రీమిక్స్ అనేది ఉంది కదా, దాన్ని వన్స్ రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకొని కొద్దిగా చింతపండు, ఎందుకంటే ఈ టమాటాలు హైబ్రిడ్ వండి పెద్దగా పుల్లగా లేవు, అందుకని అది బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఈ లోపల టమాటాలు కూడా మెత్తబడ్డాయి. ఇందులోనే కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గితే సరిపోతుంది. ఈ లోపల మనం ముందు ప్రిపేర్ చేసుకున్న ప్రీమిక్స్ని గ్రైండ్ చేసేసుకుందాం స్మూత్గా.
ఇప్పుడు టమాటా కొత్తిమీరను కూడా మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు కడాయిలో పోపు కోసం నూనె వేడి చేసి అందులో మినప్పప్పు, పచ్చెనగపప్పు ఒక టేబుల్ స్పూన్ చొప్పున వేసుకొని అందులోనే కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ ఉంది కదా, అది ఇందులోకి షిఫ్ట్ చేసేసి లో ఫ్లేమ్లో 1 మినిట్ అటు ఇటు కదిపితే సరిపోతుంది. ఇది 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. చాలా టేస్టీ, సింపుల్ కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ.
తయారు చేసుకున్న టమాటో కొత్తిమీర పచ్చడి రెడీ.